అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, పేదల ఆశాజ్యోతి, నిరంతర శ్రామికుడు, బడుగు బలహీన వర్గాలకి తోడు నీడగా ఉండే నాయకుడు, మరీ ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మన ప్రియతమ నాయకుడు అయినటువంటి శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి త్రిపురాంతకం మండలంలోని 24 గ్రామ పంచాయతీల గ్రామ పార్టీ అధ్యక్షుల తరపున, అలాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజానీకం తరపున ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాల సుఖ సంతోషాలతో మన ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని ఇలానే ముందుండి అభివృద్ధి పదంలో నడిపిస్తూ మీరు కోరుకున్న ఆశయాలు శిఖరాలను అధిగమించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
పెన్నిది ప్రజానాయకుడు, ప్రజాసేవకే జీవితం అంకితం చేసినటువంటి మా లీడర్ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో జీవితం కొనసాగాలని, మీ ద్వారా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు జరగాలని, మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. మీ నరేందర్ రెడ్డి, దూపాడు తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు.
గ్రామ పార్టీ అధ్యక్షుడిని, ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం డివిఎన్ కాలనీ. గూడూరు ఎలక్షన్ బాబు పుట్టినరోజు ఎన్నో ఇట్లాంటివి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పాలెం టీడీపీ ఇన్ఛార్జి వర్యులు శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. సార్, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. ఎండ్రువారిపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చప్పిడి కోటేశ్వరరావు.
నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ ఇట్లు తెలుగుదేశం పార్టీ జి ఉమ్మడివరం గ్రామ పంచాయతీ అధ్యక్షులు రావెల్ల సుబ్బయ్య.
మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు గారికి wish you happy birthday to you sir. మీకు ఆరోగ్య సంతోషాలతో ఉండాలని మేము ఆశించుకున్నాం. మీ అభివృద్ధి బాటలో మేము నడుచుకోవాలని గ్రామ పార్టీ అధ్యక్షులు బత్తుల చిన్నేడుగొండలు, గణపవరం గ్రామం.
YerragondapalemTdpIncharge అయిన గూడూరు ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవాలని కోరుతున్నాము. ఇట్లు గ్రామ పార్టీ అధ్యక్షుడు గొల్లపల్లె సిద్ధార్థ నరసింహారావు గారు.
డైనమిక్ లీడర్ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ సంస్థాని వెంకటేశ్వర్లు, కేశనేనిపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు.
గూడూరు బాబు గారికి శుభాకాంక్షలు పుట్టినరోజు.
లేళ్లపల్లె టీడీపీ నాయకులు కార్యకర్తల తరపు నుండి ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు గూడూరి ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు లేళ్లపల్లె గ్రామ పార్టీ అధ్యక్షులు కొండ్రెడ్డి శివరామరెడ్డి.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ శ్రమిస్తూ ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి అభివృద్ధి రుచి చూయించినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గూడూరు ఎరిక్షన్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ తోట ఆనందరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ.
పుట్టినరోజు జరుపుకున్న ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ గూడూరు ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆరోగ్యం, ఐశ్వర్యం మీకు ఎప్పుడు ఆ దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిట్టపాలెం తెలుగుదేశం గ్రామ పార్టీ అధ్యక్షుడు నెమలపూడి సురేష్.
పేదల పెన్నిధి ప్రజానాయకుడు, నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే ప్రజానాయకుడు అండ్ డైమండ్ లీడర్, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ గాయం వెంకటేశ్వరరెడ్డి, నడిగడ్డ గ్రామ పార్టీ అధ్యక్షులు.
నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన ఉత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లు ఒడ్డుపాలెం గ్రామ టీడీపీ అధ్యక్షుడు అయినోళ్ళ నాగమల్లేశ్వరరావు. నమస్కారం.
ఆవుల ఈశ్వరుడిని, గ్రామ పంచాయతీ అధ్యక్షుడిని, గూడూరు ఎలక్షన్ బాబులకు శుభాకాంక్షలు.
Yerragondapalem ఇన్ఛార్జి గూడూరు ఎలక్షన్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ఎలంపల్లె గ్రామ పార్టీ అధ్యక్షుడు మౌలాలి.
ఎర్రగొండపాలెం నియోజకవర్గము ఇన్ఛార్జి గూడూరు ఎలక్షన్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అభివృద్ధి కోసము, సంక్షేమం కోసము అనుక్షణం శ్రమిస్తూ ఇలాంటి నాయకుడు ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని తెలియజేసుకుంటూ మండల కన్వీనరు వలరాజు గారికి సోమేపల్లి నుంచి పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరి తరపున అభినందనలు తెలుపుకుంటూ ఇట్లు సోమేపల్లి పార్టీ అధ్యక్షులు మల్లవరపు వెంకటనారాయణ.
నమస్తే sir, I wish you a very happy birthday to you. Also may you have good health, wealth, prosper and long lasting happiness in your further future. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటారని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ మన ఎర్రగొండపాలెం ప్రజానీకానికి మీ మార్గదర్శక సూత్రాలుగా అలాగే మీ సేవలు మరింతగా అందించేలా ఉండి ఈ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఉంటారని, ఆ దేవుడు మీకు ఆ శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఇట్లు విశ్వనాథపురం గ్రామ పార్టీ అధ్యక్షులు ఏముల బాలకొండయ్య. Thank you.